హాయ్ అబ్బా, welcome to Ruthu Praba one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. అసలు నేను పండక్కి ఏం తీసుకొచ్చాను, ఏంటి ఏ అంటే ఏం శారీస్ తీసుకొచ్చాను మీ ముందుకైతే చూపిస్తాను. మీకు కూడా నచ్చినట్లయితే అలాంటి శారీ కోసం అయితే నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే షేర్ చేసి చెప్తాను. చాలా రోజుల నుంచి అయితే నేను అనుకుంటున్నాను, నాకు ఆ సందర్భం అయితే ఇప్పుడు పండగ రూపంలోనైతే వచ్చింది. భర్తలను ఖర్చు పెట్టాలన్నా ఇక ఇలాంటి పండగ అప్పుడే కదా మనం ఖర్చు పెట్టేది. అందుకే ముందైతే ఇక ట్వంటీ డేస్ అయితే ఉంది, ముందైతే శారీ అయితే తీసుకున్నాను. అంటే వారు దాన్ని డిజైన్ చేయించుకోవాలి, వర్క్ చేయించుకోవాలి, కుట్టించుకోవాలి కదా, అందుకే ముందే అయితే తీసుకున్నాను. ఏమేమి శారీలు తీసుకున్నానో అవి కూడా మీతోనైతే షేర్ చేసుకొని ఇప్పుడైతే చెప్తాను. టూ శారీస్ అయితే తీసుకున్నాను, ఒక డ్రెస్ తీసు ఇప్పుడైతే మీతోనైతే శారీలు అయితే ఎలా ఉన్నాయి ఏంటి అన్నది అయితే చూపిస్తాను. కంపల్సరీగా నాకు ఏదైనా జరిగిందంటే కంపల్సరీగా మీతో షేర్ చేసుకోవాలి, ఏ హ్యాపీనెస్ కూడా మీతోనైతే షేర్ చేసుకుందాం అయితే అనుకుంటున్నాను. ఇగోండి శారీ అయితే చూపిస్తున్నా. ఇగో ఈ శారీ అయితే తీసుకున్నాను. శారీ చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేసి అయితే చెప్పండి. చాలా స్మూత్గా అసలు మెత్తగా ఉంది, మనం కట్టుకున్నా కానీ కుచ్చుకొని కూడా కుచ్చుకోదు. చూస్తేనేమో ఇది వర్క్ శారీ శారీ లాగా అనిపిస్తుంది, కానీ ఇది వర్క్ శారీ అయితే కాదు, పట్టుది. పట్టులో మెత్తదనంలో ఉంటుంది ఈ శారీ. ఈ శారీ కట్టుకున్నా కానీ మనం పక్కగే అవపడతాం కానీ లావ్ అయితే అవపడం. ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తాను ఇప్పుడు మీతోనైతే. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి, చూపిస్తాను. ఇగో ఇదే ఇదైతే వర్క్, దీంట్లో వర్క్ ఇది బోర్డర్ అయితే ఇలా వచ్చింది ఇటు సైడు. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే ఇట్లా వచ్చింది. ఇదైతే చాలా బాగుంది. నేను చాలా రోజుల నుంచి అయితే ఈ శారీ తీసుకోవాలి, ఈ కలర్ తీసుకోవాలని అయితే అనుకున్నాను, కానీ ఇవాళకైతే నాకు ఈ కలర్ తీసుకోవటానికి అయితే కుదిరింది. ఇది జాకెట్, ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే చాలా మెత్తగాను స్మూత్గా ఉంది. దాంట్లో ఒకటి దీంట్లో ఏమీ వర్క్ అయితే రాలేదు, మనమే మంచిగా వర్క్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది. నాకు ఇలా ఇలా వస్తే మంచిగా ఎన్ని వర్కులు అయినా చేయించుకోవచ్చు మనకు నచ్చినట్టు. అయితే నాకు కూడా ఇదైతే చాలా బాగుంది. దీనికైతే నేను వర్క్ అయితే చేయించుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇగో ఇటు సై ఇదేమో పైడి జంగు, ఇదేమో పైడి జంగి. ఇది పువ్వులు అవపడుతున్నాయి కదా, ఇదేమో పైడి జంగు. శారీ మొత్తం అయితే ఇలా ఉంది, చూపిస్తా. ఈ కలరు ఈ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ కలర్ తీసుకోవాలి అనేది ఆలోచన అయితే లేదు, చూడంగానే నచ్చింది నాకు, అందుకే ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా మన మనసుకి ఏది నచ్చితే అదే తీసుకోవాలి. ఇగోండి ఇట్లా అయితే ఉంది, చూసారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అసలు.
ఇలా ఇలా అయితే ఉంది ఈ శారీ. ఇంకో శారీ కూడా మీతో చూపిస్తాను. ఇది ఎలా ఉంటుందో కామెంట్ చేయండి నాకు ఈ శారీ కూడా. డ్రెస్ తీసుకున్నా అని చెప్పాను కదా, డ్రెస్ తీసుకున్నా అని చెప్పాను కదా, డ్రెస్ అయితే ఇది. మీకు ఫోటో కూడా ఇస్తాను, ఎలా ఉంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను స్క్రీన్ మీద. ఇగో డ్రెస్ అయితే ఇది తీసుకున్నాను. ఇది డ్రెస్ మీషోలోనైతే ఆర్డర్ పెట్టాను. నేను ఎప్పుడైనా డ్రెస్సులు తీసుకున్నప్పుడు మీషోలో అయితే ఆర్డర్ పెట్టేస్తాను. ఇది కాటన్ అను మంచిగా వచ్చింది, నాకు చూస్తే నచ్చింది. నైట్ టైము వేసుకొని వెళ్తే డ్రెస్ బాగుంటుంది, మార్నింగ్ అయితే శారీ కట్టుకోవచ్చు అని డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇది దీనికి పాయింట్ అయితే ఇలా వచ్చింది. నాకు ఈ పాయింట్స్ అయితే అసలు నిజం చెప్పాలంటే అసలు నచ్చవు, కాకపోతే ఇప్పుడు వేసుకుంటున్నా కొద్దిగా అలవాటు అయిపోతుంది, అందుకే ఏమి నార్మల్గా అనిపిస్తుంది. ఫస్ట్ టైం వేసుకున్నప్పుడైతే కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది. కానీ నాకు ఈ డ్రెస్ కన్నా ముందైతే ఈ చున్నీయే నచ్చిందండి. చున్నీ అయితే చాలా, చూడండి ఎంత మెత్తగా ఉందో అసలు, చాలా బాగుంది. ఇంకో ఇట్లా పట్టుకుంటే కూడా మస్తు మెత్తగా అయితే ఉంది. వర్క్ కూడా ఇదంతా డిజైన్ మెరుస్తుంది కదా. నైట్ టైం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ డ్రెస్ మీదకి ఈ చున్నీ. అసలు నేను అనుకోకుండా తీసుకున్నా. ఇంకో విషయం ఏం తెలుసా, అసలు మా బావకి తెలియని కూడా తెలియదు. తెలియకోకుండా నేను ఆర్డర్ పెట్టిన. ఆర్డర్ పెడితే నేను అసలు పెట్టిన సంగతి కూడా మర్చిపోయా. ఒక రోజు అయితే అనుకున్నాను, వామ్మో నేనైతే డ్రెస్ ఆర్డర్ పెట్టాను, మరి వస్తే ఇక బావని కూడా అడుక్కోకుండా పెట్టాను, ఏమంటాడో ఏందో అని అయితే భయపడ్డాను. అనుకోని రీతిలో నిన్ననే వచ్చింది ఇది డ్రెస్సు. అయితే బావ ఇంట్లోనే ఉండు, బావతో నేను ఏం చెప్పాలా ఏం మాట్లాడాలా మైండ్లో అర్థం కావట్లేదు, అసలు టెన్షన్ అయితే మొదలైంది. ఒక్కటే అన్న, బావ పండగ వస్తుంది కదా, మరి నేను ఇట్టయితే ఆర్డర్ పెట్టాను వచ్చింది మరి అన్న. అయితే ఇక ఒక్క మాట కూడా మాట్లాడలేదు అసలు. మాట్లాడుకోకుండా ఆడికెళ్ళి వాళ్ళ కాడికెళ్ళి డ్రెస్ అయితే తీసుకొని ఇంట్లోకి వచ్చిండు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను ఒక మాట అనుకోకుండా నన్ను అర్థం చేసుకొని నాకు ఈ డ్రెస్ తీసుకుండు. ఇది నేను ఎప్పటికీ ఇది ఇట్లా తీసుకున్నది నేను అస్సలు మర్చిపోను, ఎప్పటికీ దీన్ని అయితే గుర్తుంచుకుంటాను. ఈ శారీ చూస్తున్నారు కదా, ఇదైతే ఈ కలర్ అయితే చాలా బాగుంది. నాకైతే ఈ కలర్ అయితే చాలా నచ్చింది. ఇదైతే చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ వచ్చింది ఈ కలరు. ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. ఇగోండి చూడండి, ఇట్లా వచ్చింది.
ఇలా వచ్చింది బోర్డర్. ఈ హ్యాండ్స్ హ్యాండ్స్కి ఇలా వచ్చింది, చాలా బాగున్నాయి. ఇట్లా చూడంగా నాకు కూడా చాలా అంటే చాలా నచ్చింది. అందుకే ఈ కలర్ అయితే ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు నార్మల్గా అందరైతే ఇవే వాడుతున్నారు కూడా. ఈ కలర్ పట్టుకుంటే కూడా చాలా స్మూత్గా మంచిగా ఉంది అసలు ఇట్లా పట్టుకున్నప్పుడు చూస్తే కూడా. అందుకే ఇక నేను ఇదైతే కంపల్సరీగా ఈ కలర్ తీసుకోవాలి అని అయితే ఫిక్స్ అయిపోయి ఈ కలర్ అయితే తీసుకున్నా. ఈ కలరు ఇదైతే శారీ. శారీ అసలు ఇట్లా వచ్చిద్ది అనుకోలేదు నేను. ఇలా ఉంది శారీ మంచిగా. మనం దీనికి ఇవి కూడా వచ్చాయి, ఇక మనం పెట్టించుకునే అవసరం కూడా లేదు. ఇది వర్క్ మొత్తం సేమ్ ఇదే మోడల్లో ఉంది. బ్లౌజ్ ఏమి ఈ కలర్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది మనం కట్టుకొని చూస్తే ఒకసారి ఎంత బాగుంటుందో. నాకు నాకు అనిపించింది ఈ కలర్ నాకు బాగుంటుంది, అందుకే ఇది తీసుకోవాలి అని అయితే అనిపించింది. మీరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అన్నది. నేను నేను ఇప్పుడు దాకా తీసుకున్న శారీస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ అయితే చేయండి. మా వీడియో ఇంతవరకు అయితే ఈ శారీస్తోనైతే చూపించాను. అబ్బా ఇంకా ఉన్నాయి మా అత్తయ్య కూడా, అవి కూడా రేపు చూపిస్తాను. ఈ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. చాలా మట్టుకైతే ఎవరైతే చూడని కూడా చూడట్లేదు. ఇప్పుడు మాకున్న సందర్భం ఇదైతే క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్కి సంబంధించిన మేము ఏం చేస్తాము, మా ఇంట్లో వర్క్ ఏం చేస్తాము, అసలు ఏంటి అన్నది అయితే నేను పెడుతూ ఉంటాను. ప్రతి ఒక్కటి మీరు ఏడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. నేను మొన్ననే ఎప్పుడో అనుకున్నాను, వీడియోలో కూడా చెప్పాను ఈరోజు ఇంటి పని చేస్తాను అని. సడన్గా అనుకోకుండా ఊరికి వెళ్ళే పని వస్తే నేను ఇక ఊరికి వెళ్ళటం అయితే జరిగింది. అందుకే నేను ఆ వీడియో ఇంకా ఇంటి పని అయితే ఇంకా మొదలు పెట్టలేదు. మొదలు పెట్టిన తర్వాత ఫస్ట్ కిచెన్ రూము, తర్వాత బెడ్రూము, తర్వాత హాలు, ఒక్కొక్కటిగా అయితే ఒక్కొక్క రోజు అయితే మీకు మొత్తం చూపిస్తాను. ఇంకా చూశారు కదా మా ఈ గోడలు ఎలా ఉన్నాయో చూశారు కదా. ఇవి కూడా నేనైతే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను, కలర్ వేయాలి అనుకుంటున్నా. కంపల్సరీగా కలర్ వేసి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అన్నది కూడా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.